హాయ్ హలో అండి, welcome to my channel. నిండు నూరేళ్ల సావాసం సీరియల్ టుడే ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇంకా పంతులు చెప్పినట్టే ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి డిసైడ్ అయిన భాగి పిల్లలకు దగ్గరకు వెళ్ళి జాగ్రత్తలు చెప్తుంది. డోర్ దగ్గర నిలబడి భాగి మాటలు వింటున్న చంబ, మనోహరి నవ్వుకుంటారు. అయితే మనోహరి చంబ భాగి బాగానే భయపడుతున్నట్టుంది అని అంటుంది. అయితే చంబ, మరి నువ్వు చెప్పింది పంతులు గారు పొల్లు పోకుండా చెప్పారు కదా అని అంటుంది. అయితే అమ్ము, మా అమ్మ పోయాక మమ్మల్ని అమ్మలా చూసుకున్నావు మిస్సమ్మ, ఇప్పుడు అమ్మ కూడా బుజ్జమ్మలా తిరిగి వచ్చింది, మీరిద్దరూ ఉంటే మాకు ఆ దేవుడు కూడా అక్కర్లేదు అని అంటుంది. అయితే మనోహరి మనసులో, బాగి నీతో ఉండేదే నీ మాటలతో దాని గుండె పగిలిపోతుంది అని అంటుంది. అయితే అంజు, అవును మిస్సమ్మ, ఆఖరికి మా అమ్మను కూడా బుజ్జమ్మ రూపంలోనే మాకు తిరిగి ఇచ్చావు అని అంటుంది. అయితే ఆకాష్ కూడా, నీలా ఎవ్వరూ చేయలేరు మిస్సమ్మ, నువ్వు ఎప్పుడూ మా పక్కనే ఉండాలి అని అంటాడు. అయితే మనోహరి, ఈ పిల్లల కోడి రేపు ఒంటరి కోడి అవుతుందన్నమాట చంబా అని అంటుంది. అయితే చంబ, లేకపోతే ఆ కోడి పిల్లలను గద్ద ఎత్తుకుపోతుంది కదా. హాల్లో కూర్చొని పాపను ఎత్తుకుని ఉన్న ప్రేమగా చూస్తుంటాడు అమర్. అయితే అమర్ మనసులో, ఇది వరకు నీకు పిల్లలకు ఏది కావాలన్నా నన్ను భయపడుతూ అడిగేదానివి, ఇప్పుడు ఈ నాన్న నువ్వు ఏది అడిగినా కాదనడు అని అంటూ ఉంటాడు అమర్. అయితే భాగి, రేపటి నుంచి మీ అల్లరి చేయకూడదు, మీ నాన్న చెప్పిన మాటలు వినాలి, మీరు గొడవలు పడకూడదు, మీరంతా కలిసి ఒకటిగా ఉండాలి, టైంకి తిని నిద్రపోవాలి, ఆరోగ్యం కాపాడుకోవాలని అంటుంది. అయితే అమ్ము, ఎవరికి చెప్తున్నావు మిస్సమ్మ ఇదంతా అని అంటుంది. అయితే భాగి, మీకే చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను అంటుంది. అంజు, అదేంటి అప్పగింతలు చేస్తున్నావు అని అంటుంది. అయితే ఆనంద్, నువ్వు మాతోనే ఉంటావుగా మిస్సమ్మ, మళ్ళీ ఇవన్నీ చెప్పడం ఎందుకు అని అంటుంది. అయితే మనోహరి, చంబ భాగి స్వరూపం చూస్తుంటే, చంబ భాగి స్వరం చూస్తుంటే ఈ నైటే జంప్ అయ్యేలా ఉంది అని అంటుంది. అయితే చంబ, అవును పంతులు గారు వీలైనంత త్వరగా ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోమన్నారు చెప్పారు కదా అని అంటుంది. అయితే ఆకాష్, చెప్పు మిస్సమ్మ, ఎందుకు మాకు ఇదంతా చెప్తున్నావు, ఏదో సెండ్ ఆఫ్ ఇస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి అని అంటాడు. అయితే భాగి, సెండ్ ఆఫ్ కాదు, నేను బుజ్జమ్మతో బిజీగా ఉంటాను కదా, అందుకే మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేనని చెప్తున్నానంతే. అయితే అమ్ము, నువ్వు మమ్మల్ని చూసుకోవడం ఏంటి మిస్సమ్మ, ఇక నుంచి మేమే నిన్ను చూసుకుంటాము అని అంటుంది. అయితే అంజు, నీ బాధ్యత బుజ్జమ్మ బాధ్యత మాదే అని మేము ఎప్పుడూ డిసైడ్ అయిపోయాం అని అంటుంది. అయితే ఆనంద్, అవును మిస్సమ్మ, ఇన్నాళ్ళు నువ్వు మమ్మల్ని ఎలా చూసుకున్నావో నిన్ను బుజ్జమ్మను మేము అలాగే చూసుకుంటాము అని అంటాడు. అయితే ఆకాష్ నీ పనులు, బుజ్జమ్మ పనులు అన్నీ మేమే చూసుకుంటామని అంటాడు. అయితే అమ్ము, నీ విలువ తెలియక నీ ఇన్నాళ్ళు నిన్ను దూరంగా ఉన్నాము, నీకు దూరంగా ఉన్నాము మిస్సమ్మ, నిన్ను అనరాని మాటలు అన్నాము, మమ్మల్ని క్షమించు అని అమ్ము ఏడుస్తుంది. భాగి అమ్మును ఓదార్చి బయటకు వెళ్ళిపోతుంది. తరువాత రాత్రికి అందరూ నిద్రపోయాక భాగి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పొద్దున్నే నిద్ర లేచేసరికి అమర్ భాగి కోసం వెతుకుతాడు. అందరినీ పిలిచి ఆరా తీస్తాడు. ఎవరూ చూడలేనని చెప్పగానే రాథోడ్ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయమంటాడు. ఫుటేజ్లో భాగి ఇల్లు వదిలి వెళ్ళిపోతున్న వీడియో చూసి అమర్ షాక్ అవుతాడు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.